పాత్రికేయ మిత్రులకి, మీడియా సోదరులకి, ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ, వేదిక మీద ఉన్న నటులందరికీ నమస్కారం. హ్యాపీ దివాళీ. దివాళీ రోజున రాజేష్ గారు అండ్ శివ గారు లూడో బాగా ఆడారు. సో మొత్తానికి లూడో ఆడి సంపాదించుకున్నారు. అండ్ ఇది మంచి హిట్ ఇచ్చారు. అండ్ అలాగే Kiran Abbavaram కా సినిమా తర్వాత మళ్ళీ ఇంత పెద్ద హిట్టు. అండ్ అలాగే ఈ సినిమాలో మా అన్న సాయి, అలాగే ఇంకొక అన్న నరేష్ గారు, వీళ్ళు కూడా దుమ్ము దులిపేశారు. సో ఇందాక రాజుగారు చెప్తున్నారు, ఎస్, ఎందుకంటే దాదాపు వీళ్ళిద్దరు చైల్డ్ ఆర్టిస్ట్ కాడి నుంచి 50 ఇయర్స్ పూర్తి చేసుకున్నారు. నన్ను కూడా అడిగారు, లేదన్నా ఇంకొక 2 సంవత్సరాలు పోతే 50 ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే గొప్ప గొప్పలతో నటించారు, గొప్ప యాక్టర్ల ముందు వాళ్ళు ఆ రోజుల్లోనే సాయి కుమార్ అయితే ఎస్వి రంగారావు గారు ముందు కూర్చొని ఉండగా ఒక ఏకనాయక పాత్ర చేస్తున్నాడు తను. అండ్ అంతేకాకుండా ఈ సినిమాలో అండ్ నిర్మాతలకి, డైరెక్టర్కి, నాని ఫస్ట్ సినిమానే హిట్ కొట్టడం, ఎందుకంటే ఇది చాలా ఎనర్జీ వస్తుంది మనిషికి. సో ఇది డెఫినెట్గా ఈ బ్యానర్లో మళ్ళీ నాని పెద్ద డైరెక్టర్ అవుతాడని ఆశిస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
Thank you so much Ali గారు. అలీ గారు లాంటి ఇన్ని డెకేడ్స్గా చేస్తున్నటువంటి యాక్టర్ సినిమాలు అనగానే కూడా గుర్తొచ్చే వన్.